మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
కార్తీక దీపం 2 నేటి ఎపిసోడ్లో అనేక మలుపులు చోటు చేసుకున్నాయి. ఉద్యోగం లేని కాశీకి మామ ఇంట్లో తీవ్ర అవమానాలు ఎదురయ్యాయి. మరోవైపు దీప విషయంలో జ్యోత్స్నకు తల్లి సుమిత్ర నుండి ఊహించని షాక్ తగిలింది. సుమిత్ర తన తప్పును తెలుసుకుని జ్యోత్స్నకు గట్టిగా బదులిచ్చింది. కార్తీక దీపం 2 సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో కాశీని స్వప్న నిద్రలేపుతుంటే లేవడు. ఇదే జాబ్ ఉన్నప్పుడు ఈపాటికి లేచి రెడీ అయి అది ఉందా ఇది ఉందా అడిగేవాడివి అని నార్మల్గా గుర్తు చేసుకుంటుంది స్వప్న. దానికి స్వప్నపై కోప్పడతాడు కాశీ. ఇప్పుడు జాబ్ లేదని అంటున్నావా? జాబ్ గురించి ఆలోచిస్తే నిద్రపట్టలేదు. 4 వరకు అలాగే ఉన్నా. ఇప్పుడే కాస్తా నిద్రపట్టింది. ఇప్పుడు నువ్వు ఇలా అంటే ఎలా ఉంటుంది అని కాశీ అంటాడు. కాశీ మాటలు శ్రీధర్, కావేరి వింటుంటారు. జాబ్ లేదు కాబట్టే ఇలా అంటున్నావ్. అదే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసి పడుకుంటే వేరేలా అనేదానివి. జాబ్ లేనివాడు 9 దాకా పడుకోడానికి రైట్ లేదు అని కాశీ అంటాడు. సరే, నీ జోలికే రాను, ఈ రూంలోకే రాను అని స్వప్న అంటుంది. దానికి అల్లుడితో జాగ్రత్తగా మాట్లాడమని నీ కూతురుకు చెప్పు. జాబ్ లేనివాళ్లకు కాస్త ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉంటుంది. మనం మాట్లాడేది అది పోగొట్టేలా ఉండాలి కానీ బాధపడేలా ఉండకూడదు చెప్పు అని శ్రీధర్ అంటాడు. మర్యాదల చూసుకోమ్మని చెప్పు. అందరూ ఒకలా ఉండరు. నా కొడుకును చూడు, సీఈఓ జాబ్ పోయింది. మళ్లీ సత్యరాజ్ రెస్టారెంట్ తీసుకుని అవమానించిన వారి ముందే నిలబడ్డాడు అని శ్రీధర్ అంటాడు. బావలా నాకు ఎదగడం రాదని చెబుతున్నారా అని కాశీ కోపంగా వెళ్ళిపోతాడు. నేను చెప్పింది తప్పుగా, నెగటివ్గా అర్థం చేసుకున్నాడు అని శ్రీధర్ అంటాడు. మరోవైపు డాడీని నీకు దీప దూరం చేసిందని జ్యోత్స్న అంటే, నాకు అలా అనిపించడం లేదు. మీ నాన్నతో దీప మాట్లాడటంలో తప్పు లేదు. మీ డాడీ మాటల్లో తప్పు లేదు. తప్పు ఏదైనా ఉందంటే నేను చేసిందే. నీ మాట విని తాళి తీయకుండా ఉండాల్సింది. దానివల్లే అందరి ముందు నేను దోషిలా నిలబడ్డాను. పూర్తిగా మనం తెలిసిన వాళ్లకు నమ్మకం ఉంటుంది. నేను తప్పుగా కాదు చెత్తగా చేశాను. నేను చేసిన తప్పును నాన్న కోప్పడుతున్నారు. నేను కూడా అని సుమిత్ర అంటుంది. ఇంకా నయం మీ నాన్నకు నాతో ఈ తప్పు ఎవరు చేయించారో అనే ఐడియా రాలేదు. చాడీలు చెప్పడం మానేసి తాతయ్య ఇచ్చిన టైంలో ఆఫీస్ను ఎలా సక్సెస్ చేయాలో చేసుకో అని సుమిత్ర చెప్పి వెళ్ళిపోతుంది. ఏంట్రా ఇది, అందరూ నాకు ఇలా రివర్స్ అవుతున్నారు. దీప విషయంలో మమ్మీ ఇలా పాజిటివ్గా ఉండటం ఏంటి అని జ్యోత్స్న అనుకుంటుంది. మరోవైపు శ్రీధర్ ఇంటికి తన కూతురు పెళ్లి కార్డ్ ఇవ్వడానికి శ్రీధర్ బావ వస్తాడు. కాశీని అవమానిస్తాడు. జైలుకెళ్లాడటగా, జాబ్ పీకేశారటగా అని అతను అంటాడు. మా బావను చూస్తుంటేనే తరుక్కుపోతుంది. కొడుకు చూస్తే అలా, అల్లుడు చూస్తే ఇలా నానా మాటలు అంటాడు. సరే వెళ్ళు, చేసింది చాలు అని శ్రీధర్ కోప్పడుతాడు. అయినా అతను వాగి వెళ్తాడు. ప్రతి బంధువుల్లో ఇలాంటివాడు ఒకడు ఉంటాడు. వచ్చిన పని తప్ప అన్ని మాట్లాడి వెళ్తాడు అని శ్రీధర్ ఫ్రస్ట్రేట్ అవుతాడు. మరోవైపు సుమిత్ర మాట్లాడిన దాని గురించి పారుకు చెబుతుంది జ్యోత్స్న. దెబ్బకు నా ఫ్యూజులు ఎగిరిపోయాయి అని చెబుతుంది జ్యోత్స్న. కాని పారిజాతం పట్టించుకోదు.
నీ మనవడికి జాబ్ లేదు కాబట్టి ఇచ్చి ఖర్చులకు లక్ష ఇస్తాను అని జ్యోత్స్న చెబుతుంది. చెప్పడం కంటే చేస్తే మంచిది. ముందు వాడు నీ తమ్ముడు అని గుర్తిస్తే చాలు అని పారు అంటుంది. సరే కాశీ నా సొంత తమ్ముడు అని జ్యోత్స్న అంటుంది. ఏంటీ కాశీ నీ సొంత తమ్ముడా అని కార్తీక్ అరుస్తాడు. ఎలా అవుతాడు అని అడుగుతాడు. కాశీ దీపను అక్క అంటాడు. సొంత తమ్ముడా? గ్రానీ కొడుకు నాకు బాబాయ్ అయితే కాశీ నాకు తమ్ముడు కాదా? లెక్క సరిపోయిందా అని జ్యో అంటుంది. సరిపోయినట్టే ఉంది అని కార్తీక్ అనుమానంగా అంటాడు. నీ బామ్మర్ది కష్టాల్లో ఉంటే నువ్వు పట్టించుకున్నావా? స్వప్న నీ సవతి తల్లి అని చూస్తున్నావా? నువ్వు నీతులు చెబుతావ్, డాడీకి దీప చెబుతుంది అని దీప మాట్లాడింది చెబుతుంది జ్యోత్స్న. కాశీ, స్వప్నకు అండగా మా నాన్న, తల్లి, నేను, నా భార్య అంతా ఉన్నాం. మీరు ఏదో సహాయం చేసినట్లు అంటున్నారు అని కార్తీక్ రివర్స్ అవుతాడు. నీ మనవడేగా మరి చూసేందుకు వెళ్ళావా పారు? పైగా నీతులు చెబుతారు అని కారు కీస్ తీసుకుని క్లీనింగ్ చేయాలి. మనం అన్నింటినీ క్లీన్ చేస్తాం. అవసరమైతే దారిలో పెడతాం అని కార్తీక్ వెళ్ళిపోతాడు. అక్కడితో నేటి కార్తీక దీపం 2 సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. మొత్తంగా నేటి కార్తీక దీపం 2 ఎపిసోడ్ కాశీకి అవమానాలతో నిండిపోయింది. సుమిత్ర వైఖరిలో వచ్చిన మార్పు జ్యోత్స్నను ఆశ్చర్యపరిచింది. తాతయ్య ఇచ్చిన గడువులో ఆఫీసును సక్సెస్ చేయాలనే లక్ష్యం జ్యోత్స్న ముందు నిలిచింది.